తొలగించిన గర్భిణీ స్త్రీల వసతి గృహ సిబ్బందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ గిరిజన సంఘం నాయకులు మోకాళ్లతో నిరసన చేపట్టి గర్భిణీ స్త్రీల వసతి గృహం సిబ్బందికి మద్దతు తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గర్భిణీ స్త్రీల వసతి గృహంలో గిరిజన సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుంచి ఏఎన్ఎం, డ్రైవర్స్ తదితర సిబ్బంది రాత్రి పగలు కష్టపడుతూ చాలీ చాలని జీతాలతో ఉద్యోగం చేస్తున్నప్పటికీ అకస్మాత్తుగా ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నట్లు అధికారులు చెప్పడం ఎంతవరకు సమంజసమని ఆవేదన వ్యక్తం చేశారు. జీవో నెంబర్ లేకపోయినా సీఎఫ్ఎంఎస్లో జీతాలు పెట్టామని అధికారులు చెప్పి తప్పించుకుంటున్నారన్నారు. ఉద్యోగ భద్రత కల్పించి పెండింగ్ జీతాలు వెంటనే చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తొలగించిన గర్భిణీ స్త్రీల వసతి గృహ సిబ్బందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, లేని ఎడల తమ ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘం నాయకులు రొబ్బ లోవరాజు, ఇంటికుప్పల రామకృష్ణ, పల్లా సురేష్, వైటీసీ సిబ్బంది పాల్గొన్నారు.
గుమ్మలక్ష్మీపురం అలాగే సాలూరులో ఉన్నటువంటి యూత్ ట్రైనింగ్ సెంటర్ లో ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ హాస్టల్లో పనిచేస్తున్నటువంటి చిరుద్యోగుల్ని ఎటువంటి సంబంధం లేకుండా మీరు విధుల నుంచి మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది, మీరు ఉండిపోండి అని చెప్పి ఉన్నతాధికారుల నుంచి వీళ్ళకి ఎటువంటి ఆదేశాలు రాకుండా కేవలం ఒక మాటతో మాత్రమే చెప్పి మీరు ఉండిపోండి అనడం చాలా బాధాకరం. ఎందుకంటే భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఒక ఒక సేవా దృక్పథంతో ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజన బిడ్డలకి సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్టాఫ్ అందరూ కూడా ఒక గిరిజనులుగా మా గిరిజనులకి సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో ప్రెగ్నెంట్స్ ఉమెన్స్ హాస్టల్లో ఏఎన్ఎంలు కానివ్వండి, సేపర్స్ కానివ్వండి, డ్రైవర్లు కానివ్వండి, వీళ్ళందరూ చక్కగా చేస్తున్నటువంటి పరిస్థితి. వీళ్ళు చేయడం వల్ల ఏజెన్సీ ప్రాంతంలో శిశు మరణాలు, బాధింతలు కానీ శిశు మరణాలు కూడా గత ఏడు సంవత్సరాల్లో లేవు అంటే కేవలం వీళ్ళు చేస్తున్నటువంటి సర్వీస్ వల్ల. ఇంత మంచి కార్యక్రమాన్ని అర్ధాంతరంగా మిమ్మల్ని ఇంటికి పంపించేస్తాం, మీరు ఉండిపోండి అని చెప్పడం చాలా ఇది చాలా అన్యాయము. వెంటనే దీనిపై ఉన్నతాధికారులు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టి వీళ్ళకి ప్రత్యేకమైన బడ్జెట్ కూడా కేటాయించి ఈ యొక్క వసతి గృహాలను కంటిన్యూ చేసి ఈ వసతి గృహాల్లో ఇప్పటి వరకు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళనే కంటిన్యూ చేసి వాళ్ళకి జీతాలు కూడా సక్రమంగా ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.